Hi friends, welcome to my channel me YouTube Vantalakka YT. Friends, ఈరోజు నేను మాత్రం మెత్తళ్ళు గోంగూర వేసి సూపర్ టేస్టీగా మెత్తళ్ళు గోంగూర వండుతున్నాను. అందుకోసం నేను అంతా రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ వీడియో డాక్టర్ బాబు చనిపోయే రోజు నేను తీశాను. కానీ ఆ రోజు నేను వీడియో తీశాను. తీసినాక వదులుదాంలే అనుకుంటున్నాను. అతను వీడియో కాల్ మా పిల్లలతో మాట్లాడాడు. మాట్లాడినాక ఈ వీడియో అతనికి కూడా పంపాలనుకున్నాను. ఎందుకంటే నా ప్రతి వీడియో అతనికి షేర్ చేస్తుంటాను. అతను కూడా చూసుకుంటాడు కదా, దూరం ఉన్నాడు కదా, కొంచెం మనశ్శాంతికైనా చూసుకుంటాడు కదా అని నేను వీడియో అతనికి షేర్ చేస్తూనే ఉంటాము. ఆ రోజు మెత్తోళ్ళు గోంగూర వేసి వండుదామని నేను మాట్లాడుతూ ఉన్నాను పిల్లతో. మా అమ్మాయి కూడా నాతో మాట్లాడుతూ కూడా వీడియో తీస్తుంది. కొన్ని వీడియో బిట్ మాత్రం మా ఆయనకు పంపుదాంలే, ఈ మెత్తళ్ళు గోంగూర ఎలా వండుతారో అతను కూడా నేర్చుకుంటాడని చెప్పుకుంటూ ఉన్నాం. చెప్పుకున్నాక వీడియో తీస్తూనే ఉన్నాం. అతను వీడియో కాల్ చేశాడు. వీడియో కాల్ చేసి మా పిల్లతో మాట్లాడాడు. ఏమని, ఏం చేస్తున్నారమ్మా, మీరు ఏం వండుకున్నారు ఏంటి అని చెప్పాడు. నాన్న ఈరోజు మెత్తళ్ళు గోంగూర వండుతున్నాము, మేము వీడియోలో పెడతాము, ఆ వీడియో నీకు కూడా షేర్ చేస్తాము, నువ్వు కూడా చూడు ఎలా వండుతారు ఎలా ఉంటుందో అని, అమ్మ వండిద్దిగా బాగుంటుంది, నువ్వు కూడా అలాగే వండుకో, ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసి ఉన్నాను అనింది. సరేలమ్మా అని చూసాడు. నన్ను కూడా చూసుకుని నవ్వుకున్నాడు. కానీ మాట్లాడాడు, నవ్వుకున్నాడు. నేను కూడా చూసి చూడలేనట్టుగా నేను కూడా చూశాను. ఆ రోజంతా వీడియో వంట అంతా స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేసేసాం. ఆ నైటు రేపు పొద్దున వీడియో వదులుదాం అని చెప్పుకున్నాం మేము, నేను మా అమ్మాయి, రేపు వదులుకుందాంలమ్మా అని. కానీ ఆ నైటు ఆదివారం నైటే అతను చనిపోయాడు. అప్పటికి సోమవారం రాత్రి 1:07:30 కంట, 1:30 గంట టైం. చూడండి, ఇప్పుడు నేను నూనె వేసుకున్నాను గిన్నెలో. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఎందుకంటే అదంతా సూపర్గా మంచిగా మగ్గించుకోవాలి. పక్కన టమాటాలు పెట్టేసాను. మా అమ్మాయి మాత్రం వీడియో తీస్తేటప్పుడు అనింది, ఈ వీడియో మాత్రం తొందరగా పంపుదామమ్మా అనింది. సరేలే అనుకున్నాము. కానీ ఆ రోజు మీ డాక్టర్ బాబు చనిపోయాడు. సోమవారం 1:37 చనిపోయాడు. ఇంకా వీడియో వదలలేకపోయాను. ఆ రోజు చూడండి, నా చేతిలో నిండుగా గాజులు గులాబీ పూలన్నీ పెట్టుకుని ఉన్నాను. కానీ ఆ వీడియో అతను చూసుకోలేదు, పాపం అట్టయిపోయింది. నేను ఈడంతా స్టార్ట్ చేసి రన్నింగ్ చేసి అంతా సెట్ చేసుకుందాం అనుకున్నాము, కానీ అటు అయిపోయింది. ఇప్పుడు నేను టమాటాలు వేసేసాను. టమాటాలు కూడా ఒక పావు కిలో టమాటాలు వేసాను, పసుపు వేసేసాను. ఒక గిన్నెలో వచ్చి మాత్రం నేను గోంగూర, నూనె, టమాటాలు అన్నీ వేసి సూపర్గా ఉడకబెట్టుకున్నాను. దీంట్లో చూడండి పసుపు ఉప్పు అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను.
తగినంత సాంబార్ కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే మెత్తల్లో సాంబార్ కారం వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నేను మాత్రం గొడ్డు కారం ఎక్కువ వాడను, ఫ్రై చేసేటప్పుడే గొడ్డు కారం వాడేది. అన్నిట్లో మాత్రం నేను సాంబార్ కారం వేస్తాను. ఎందుకంటే సాంబార్ కారంలో అది ఒక రకంగా చాలా టేస్ట్ ఉంటుంది, అన్ని దినుసులు దాంట్లో ఉంటాయి కదా, అందుకోసం సాంబార్ కారం ఎక్కువ వాడతాను. లైట్గా మాత్రం గోంగూర పుల్లగా ఉన్నా కూడా నేను చిన్న నిమ్మపండు అంతా చింతపండు తీసుకున్నాను. చక్కగా సూపర్గా గుజ్జు తీసేసాను. ఆ గుజ్జు తీసి అక్కడ పెట్టేసి నేను మెత్తళ్ళు శుభ్రంగా కడుగుదామని నేను పంపు దగ్గర వెళ్తున్నాను. ఎందుకంటే దాంట్లో ఇసుక చిన్న పొలుసులాగా ఉంటుంది మెత్తళ్ళలో, అందుకోసం ఆ పొలుసు అంతా శుభ్రంగా అక్కడ బండ దగ్గర వెళ్ళి నేను శుభ్రంగా కూర్చొని రుద్దటానికి వెళ్తున్నాను. చూడండి, ఈ వంటలక్క ఈడు ఇప్పుడుది కాదు, ఆ రోజు డాక్టర్ బాబు చనిపోయే రోజు ఆ ఈడో. ఈ ఈడో నేను తీశాను, ఆ నైట్లోనే అతను చనిపోయాడు. అప్పుడు నేను ఈడో వదలకుండా అయిపోయింది, ఆపేశాను. ఇంకా మా ఆయన కూడా చూడలేదు పాపం. చూడండి, సూపర్గా నేను మెత్తళ్ళు చక్కగా సూపర్గా కడిగేసాను. 4-5 సార్లు వాటర్ వేసుకుని చూడండి, కొంచెం కూడా పులుసు లేకుండా మంచిగా నీటుగా కడిగి తీసుకొచ్చుకున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు, టమాటాలు, పసుపు, కారం అంతా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు మాత్రం మెత్తళ్ళు సూపర్గా కడిగేసాను కదా, వేసేసాను. వేసినాక నేను చూడండి చిన్నగా కలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, చూసే వాళ్ళు ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka YTకి తప్పకుండా చేయండి. చూడండి, నేను మంచిగా అంతా కలిపేసాను. ఇప్పుడు నేను కొంచెం చింతపండు తీసుకుని చిక్కంగా నేను పులుసు తీసుకున్నాను. చూడండి, పులుసు ఎంత చిక్కంగా తీస్తున్నానో, అలా చిక్కంగా ఉంటే బాగుంటుంది. ఎంత గోంగూర పుల్లగా ఉన్నా కూడా చింతపండు కొంచెం వేస్తే చాలా టేస్ట్ వచ్చిద్ది. నేను మాత్రం కొంచెమైనా వేసుకుంటాను. అందరు అంటారు మటన్ గోంగూర, చికెన్ గోంగూర, మెత్తళ్ళ గోంగూర, ఏ గోంగూర, రొయ్యల గోంగూర అయినా కూడా నేను లైట్గా మాత్రం చింతపండు వేసుకుంటాను. కొంతమంది నాకు అంటారు, ఏంటి గోంగూర పుల్లగానే ఉంటుంది కానీ నువ్వు ఎందుకు చింతపండు వేసుకుంటావంటే, ఎంత పులుపు ఉన్నా కూడా మేము దాంట్లో మాంసము, చికెను, మటను ఏదో ఒకటి వేసుకుంటాం కదా, అప్పుడు మనకి కొంచెం లైట్గా సప్పదనం అనిపించింది, మసాలాలు అన్నీ ఉంటాయిగా, అందుకోసం నేను లైట్గా కొంచెం చింతపండు పులుసు వేసుకుంటా. చూడండి, మీ వంటలక్క పుణ్యశ్రీలాగా ఎంత బాగుందో. నేను బాగుంది అంటున్నాను, మీకు ఎలా ఉన్నానో ఏమో నాకేం తెలీదు, కానీ నేను అలా చెప్తున్నాను. ఇప్పుడు కొంచెం ఎట్టాగైనా మా ఆయన చనిపోయినాక నాలో కొంచెం తెలియలేనట్టుగా మాట కూడా మాట్లాడేటప్పుడు తడబడిపోతుంది. ఎందుకంటే క్లారిటీ రావట్లేదు నా మాటలు, వాయిస్. చూడండి, నేను ఇప్పుడు కూర ఉడుకుతుందిగా, దాంట్లో చక్కగా మెప్పేసిన గోంగూర వేసుకుంటున్నాను. సూపర్ టేస్టీగా మీ డాక్టర్ బాబుకు చూపించాలని నేను ఈ వంట కూడా మెత్తోళ్ళు గోంగూర కూడా వండాను. ఎందుకంటే అతను నా వంటలు చూస్తూ ఉంటాడు. చూసి మీ అమ్మ బాగుండింది, ఎలా వండింది, అలా వండింది చెప్తుంటాడు పిల్లలతో. నేను కూడా వీడియో తీయంగానే షేర్ చేస్తాను అతనికి. ఎందుకంటే కొంచెం తెలుసుకుని ఎప్పుడైనా వండుకుంటాడు కదా అన్నట్టుగా మనసులో పెట్టుకుని నేను వీడియో షేర్ చేస్తూనే ఉంటాను. చూడండి ఎంత సూపర్గా రెడీ అయిపోయిందో మెత్తోళ్ళు గోంగూర. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ YouTube Vantalakka YT. మా అమ్మ వీడియో తీసేటప్పుడు గిన్నె సరిగ్గా పెట్టమ్మా అనేది, ఎందుకంటే నా గిన్నె కొంచెం కిందకు ఉంటుందిగా పొయ్యి, అందుకోసం నేను చూస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఒక్క నిమిషం దాకా నేను మూత వేసి పెడుతున్నాను.
ఎందుకంటే గోంగూర అంతా పక్కనంతా అలా తీసేసి కుప్పలాగా చేసేసాను కదా, ఎందుకంటే పక్కనంతా సైడ్లో ఉంటే గలీజ్గా ఉంటుందని నేను అంతా పక్కన సైడ్లో అంతా తీసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఒకవైపు కూడా నేను మంచిగా వేడి వేడి అన్నం వండుకుని పక్కనే పెట్టేశాను. ఎందుకంటే అన్నం వండే వీడియో మీకు చూపించలేదు. ఎందుకంటే ఆనిక నేను ఎట్టాగైనా మెత్తళ్ళు గోంగూర వేస్తాను కదా, అప్పుడు మీరు చూస్తారని నేను అట్టాగి పెట్టేశాను. సూపర్ టేస్టీగా మెత్తళ్ళు గోంగూర రెడీ అయిపోయింది. చూడండి, నేను మెంతులు పెరుగు మంచిగా నానబెట్టేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మాయి జుట్టు పాడైపోయింది పాపం. అమ్మాయికి నేను అస్సలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే నూనె రాయాలా, మంచిగా జడ వేయాలని నాకేంటో ఆ ఆలోచనే ఉండట్లేదు మైండ్లో. కానీ మా అమ్మాయికి అన్నాను, అమ్మ నా ఇంట్లో పని నా పనితో నేను సరిపోతుంది, ఏదో ఆలోచిస్తున్నాను, దీర్ఘంగా ఆలోచిస్తున్నాను, ఏం ఆలోచిస్తున్నానో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ మా ఆయన గురించి ఆలోచిస్తున్నానేమో. మా అమ్మాయికి అదే అన్నాను, అమ్మాయి నేను ఏదో ఆలోచనలో ఉన్నాను అనుకో, నువ్వు జడ వేసుకోవాలి కదా, జుట్టు అంతా చూడు ఎంత పాడైపోయిందో అన్నాను. అందుకోసం నేను 2 స్పూన్లు వచ్చి మెంతులు వేసేసాను, సూపర్గా నానబెట్టేసాను. దాంట్లోనే కొంచెం పెరుగు వేసి నేను చక్కగా మిక్సీ పట్టేశాను. పెరుగు మెంతులు నానబెట్టి మిక్సీ పట్టినాక అమ్మాయికి జుట్టుకి రాసేసాను. ఇప్పుడు చూడండి, నేను గులాబీ చెట్టు తీసుకున్నాను కదా, ఈరోజు మాత్రం చామంతి చెట్లు వచ్చినాయి. మా ఇంటికాడ వస్తాడు ఒక ముసలాయన, చామంతి చెట్లు మళ్ళీ భలే బాగున్నాయి అసలు. నాకెంత మహా పిచ్చో ఆ పూలు చూస్తే పెట్టుకోవాలనిపించిద్ది. అదేంటో పూలు చూడంగానే చామంతి పూలు 2 3 ఇట్లా పక్కన పెట్టుకోవాలనిపించింది జల్లో. నేను మాత్రం 3 చెట్లు తీసుకున్నాను. ఆ చూడండి ఆ చామంతి ఎంత బాగుంది. ఇది వచ్చి నేను ఏంటంటే గోరింటాకు చెట్టు గింజలు వేసాను, చెట్లు వచ్చేసినాయి.
ఎందుకంటే ఓ ఏరే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఎందుకు అడగాల, నా కూతురు కోసమని నేనే వేసుకున్నాను గింజలు. చెట్టు వచ్చేసింది. మా ఆయన గురించి ఉన్నాను కానీ నేను చెట్ల గురించి పట్టించుకోవట్లేదు. నా మైండ్లో ఏమో వెళ్ళట్లేదు. చెట్లన్నీ ఎండిపోయినాయి. నా చెట్లన్నీ ఇవాళ ఆకులన్నీ తుంచేసి అన్నిటికీ మంచిగా నీళ్లు పోసాను. ఒక గులాబీ వచ్చేసింది చూడండి, మంచిగా ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. ఆకులన్నీ అసలు చెట్టు అంతా పాడైపోయినాయి. గులాబీల చెట్లన్నీ ఎండిపోయినాయి, చచ్చిపోయినాయి నాకు. అందుకోసం నేను ఈరోజు మాత్రం గులాబీ చెట్లన్నీ నీట్గా మంచిగా నేను ఆకులన్నీ తుంచేసి వాటర్ వేసుకుని చెట్లన్నీ జాగ్రత్తగా చేసుకున్నాను. ఇప్పుడు ఆ ఇది మల్లెపూ చెట్టు కూడా తెగులు వచ్చేసింది. దానికి సరిగ్గా వాటర్ లేక ఏం లేక చూడండి చెట్లన్నీ పుల్లల్లాగా అయిపోయినాయి. నా చెట్లు పాడైపోయినాయి, ఎండిపోయినాయి. ఎందుకంటే నేను ఆలోచిస్తున్నాను, నా మైండ్ ఏంటో చెట్ల మీద వెళ్ళకుండా అట్ట ఆగిపోయింది, చెట్లన్నీ ఎండిపోయినాయి. నాకెంత ప్రాణం ఉసూరుమనిందో. నేను ఎన్ని డబ్బులు పెట్టి తీసుకున్నాను కదా, కుండీలు తీసుకుని ఎంత జాగ్రత్త చూసుకున్నాను, అట్ట అయిపోయినాయి చూడండి. చామంతి చెట్లు కావాలని మా అమ్మాయి గోలా గోలా చేసింది. ఆ అమ్మాయి కోసం నేను రెండు, ఇది ఒక పసుపు కలర్ కూడా తీసుకుని ఇందాక మీకు చూపించాను కదా, అది నేరేడు పండు రంగు, ఇదేమో పసుపు కలరు, ఇదేమో వంకాయ కలరు, ఇవి కూడా తీసుకున్నాను. ఇంకా కుండీలు లేవు నా దగ్గర, ఎందుకంటే ఆల్రెడీ కుండీలు ఏమో ఫుల్ అయిపోయి ఉన్నాయి. మా అమ్మాయి అంటుంది, ఈ రెండు చెట్లు ఇక్కడే పెట్టమ్మా, మట్టిలో పెట్టు, 4 రోజుల తర్వాత కుండీలు నేను తీసుకొస్తానని. సరేలే అన్నాను. చూడండి మా కుక్క పిల్లల్ని కనింది, 5 పిల్లలు పుట్టినాయి. పాపం ఏంటో దానికి హెల్త్ బాగలేదు ఏమో, అన్న మెత్తంగా ఉంటుంది. నాకు బాధ అనిపిస్తుంది, ఏం చేయాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే రాదు అది. చూడండి 5 పిల్లలు పుట్టినాయి, 2 ఏమో తెలుపు, 2 ఏమో ఒక రకంగా బ్రౌన్ కలర్గా ఉంది, ఒకటేమో నల్లగా ఉంది. 5 పిల్లలు కూడా పుట్టినాయి, బాగున్నాయి. ఒక్కటి కూడా పాపం తేడా లేకుండా చాలా హెల్తీగా చాలా బాగున్నాయి. ఈ కుక్కకి ఏమో కొంచెం హెల్త్ బాగలేదు.